ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఒక ముఖ్యమైన విషయం ఎంచేతంటే సూర్య భగవానుడు ఒక్కొక్క రాశిలో ఒక నెల సంచారం ఉంటుంది. ఆ విధంగా ఈ సూర్య భగవానుడు మకర రాశిలో జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు మకర రాశి సంచారం. అంచేతనే మనం మకర సంక్రమణ పుణ్యకాలం అనుకుంటాం. ఇది రాశుల్లో కర్మస్థానం, పదో స్థానంలో రవి అత్యద్భుతంగా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ఏ రాశుల వారికి ఈ రవి సంచారం ఇక్కడ ఉండడం వల్ల ఏ విధమైన లాభాలు ఉన్నాయి? ముందర ఏ ఏ రాశుల వారికి అన్నట్లయితే మకర రాశి వారికి పదవ స్థానంలో రవి, అదేవిధంగా simharasi వారికి ఆరో స్థానంలో రవి, vruschika rasi వారికి తృతీయ స్థానంలో రవి. అంటే మేషము, సింహ, వృశ్చిక రాశుల వారికి అత్యంత యోగదాయకంగా ఈ రవి భగవానుడి వల్ల ప్రయోజనాలు ఉంటాయి. అయితే రవి పదిలో ఈ రవి బాగుండడం వల్ల ఏమిటి ముందర ఉపయోగాలు అంటే మనం వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. వృత్తిలో గౌరవం పెరుగుతుంది, ఉద్యోగంలో అధికారుల యొక్క మెప్పు పొందుతాం, అలాగే ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నట్లుగా సూర్య భగవానుడి వల్ల మనకి ఆరోగ్యం చాలా బాగుంటుంది ఈ మూడు రాశుల వారికి. అంటే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, వ్యవహార పరంగా, కోర్టు వ్యవహారాదులు, ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల్లో అత్యద్భుతమైనటువంటి యోగదాయకంగా ఈ ఈ మూడు రాశుల వారికి ఉంటుంది. అంతేకాదండి, ఎక్కడ లేని ధైర్యంతో ముందుకి వెళ్ళగలుగుతారు. ప్రతి పని ఇదివరకైతే ఆలోచించేవారు ఇప్పుడు ఆలోచించరు, తప్పకుండా విజయం మనదే అనే ధైర్యంతో పెడతారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది. మరి ఈ మూడు రాశుల వారికి బాగుంటుంది అంటున్నారు, మిగిలిన వారికి సామాన్యమైన ఫలితాలు కదా. మరి వాళ్ళు ఏం చేయాలి అంటే ఈ నెల్లాళ్ళు కూడా సూర్య ఆరాధన చేయడం మంచిది. ఆదివారం నియమం పెట్టుకోవాలి. ఆదివారం నాడు గోధుమల్ని దానం చెయ్యాలి.
మనం ఆదిత్య హృదయాన్ని వినడం కానీ పఠించడం కానీ చెయ్యాలి. లేదా ఓం భాస్కరాయ నమః అనే సూర్య మంత్రాన్ని పఠించాలి. ఇలా మిగిలిన రాశుల వాళ్ళు చేస్తే వాళ్ళకు కూడా సత్ఫలితాలు ఉంటాయి. అంటే వీళ్ళకు ఉన్నాయండి, మరి వాళ్ళకు ఉండవా అంటే వాళ్ళకి ఉంటాయి. అంటే దైవారాధన, సూర్య భగవాను మనం ఆరాధిస్తే అందరికీ ఆయన ఆరోగ్యాన్ని ఇస్తాడు, అందరికీ కార్యసిద్ధిని ఇస్తాడు. ముఖ్యంగా ఉద్యోగం లేదు అని బాధపడేవారు ఉంటారే, వారు ఈ సూర్య భగవానుడిని ఆరాధించాలి. మనం అనుకునేటువంటి పరిష్కార మార్గాల ద్వారా వారు కూడా సూర్య భగవాన్ని ఆరాధిస్తే నిరుద్యోగ సమస్య కూడా దీంతో పాటు తప్పకుండా తగ్గుతుంది. అంచేత ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నట్లుగా మనకి ఆరోగ్యం ఉంటేనే కదండి ఏదైనా. సంపదలు ఉన్నాయి, ధనం ఉన్నది, బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, ఆరోగ్యం లేదు, ఏంటి ఉపయోగం? చేత ఆరోగ్యం కోసం సూర్య ఆరాధన చాలా మంచిది. ఇప్పుడు పుష్యమాసం, రాబోయే మాఘమాసం కూడా సూర్య భగవానుడు మంచి తేజస్సుతో ఉంటాడట. ఆయన ఆరాధిస్తే సత్ఫలితాలు ఉంటాయన్నారు. అంచేత ఈ మూడు రాశుల వారు ఈ నెలలలో మంచి ప్రాజెక్ట్స్, మంచి నిర్ణయాలు తీసుకోండి. ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వలన తప్పకుండా విజయం సాధిస్తారని చెబుతూ స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని మీరు చూసి పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మా యొక్క ఇప్పటి వరకు మా ఛానల్లో సబ్స్క్రైబ్ కానివారు తప్పకుండా సబ్స్క్రైబ్ అవుతారని చెప్పి కోరుకుంటూ మనం మరిన్ని మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.